మొదటిసారి నేను దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నా తండ్రి నాతో మాట్లాడాడు. తర్వాత గ్రంథం చదువుకున్నాను. యేసు ప్రభువే నిజమైన దేవుడు. దేవుడు అనటానికి తగిన కొలతలు, క్వాలిటీస్ యేసు ప్రభులోనే ఉన్నాయి. ఆ పరిపూర్ణం అంతా కూడా యేసులో ఉంది, ఇంకెవరిలో లేదని నాకు అర్థమైపోయింది. నేనేం చేయాలి ప్రభువా అని దేవుని ముందు కూర్చున్నప్పుడు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొంది ముందు పాపాలు కడిగేసుకోమన్నాడు. నేను నాలుగే నాలుగు ఆదివారాలు చర్చికి వెళ్ళింది. నేను సంవత్సరాలు సంవత్సరాలు ప్రసంగాలు వినలా, నాలుగు ఆదివారాలే. ఐదో వారం అప్పటి నుంచి ఎదురు చూస్తా ఉన్నా, ఎప్పుడు ఇస్తారు బాప్తీసం అని. ఇట్లా నేను మీటింగ్ పెట్టి పిలిచారు, పోయాను. స్పేరు బట్టలు కూడా తీసుకెళ్ళాలా. ఇదే ఎండాకాలం ఏప్రిల్ పదిహేడు, రేపు వచ్చే ఏప్రిల్ పదిహేడు నేను బాప్తీసం పొందిన రోజు. ఎండాకాలం కట్టు బట్టల మీద ఇలా అలాగ మునిగా, బట్టలు ఆరిపోయిన దాకా ఎండలో నిలబడ్డా. ఇంటికి చేరా, ఏందిరా అన్నారు, బాప్తీసం పొందానని చెప్పా. ఓ పాతిక ముప్పై మొక్కులు ఉంటే మొక్కులు తెరుచుకుంటే ఏందబ్బాయి నీ పని అన్నారు. మొక్కు లేదు, తొక్క లేదు. నిజమైన దేవుడు ఎవరో నాకు తెలిసింది. ఆ తెలుసుకున్న దేవుణ్ణి నేను హత్తుకున్నాను. ఒక్క మొక్కు కూడా నేను తీర్చున్నాను ఫిక్స్ అయ్యా. ఇది ఎక్కడ నడమంత్రం రా, ఇది ఎక్కడ మిడియాలం రా, పిల్లగాడికి అవుతున్న పిలకేసావు అంది. ఆ పిల్ల కూడా తీపిస్తా మంగళ షాపు తీసుకెళ్ళని చెప్పా. తీపిచ్చా తీపిచ్చా. ఒక్క మొక్కుది ముప్పై, దాదాపు ముప్పై మొక్కులు ఏ గుళ్ళకైతేనే ముప్పై మొక్కులు ఒక్కడ కూడా తీర్చలా. శుభ్రంగా నేను కూడా కటింగ్ షేవింగ్ వాటికి కూడా పిలక తీపిచ్చి క్లీన్ చేశాం మంగళ షాప్లోనే. తర్వాత చెప్పా, మనం బతికి బయటపడాలంటే, మన జీవితం మలుపు తీసుకోవాలంటే మన జన్మ కర్మ పాపాలు కడగబడాలి. అది నేను చేశా. మర్యాదగా మీరు కూడా వచ్చి రక్షణ పొందుతారా, బతికిపోతారు, లేకపోతే మీ కర్మ అని చెప్పా. అంతేనంటావా అన్నారు. ఇంకంతకుమించి వేరే దారే లేదు. సూపర్ మార్గం ఇదే, పర్ఫెక్ట్ మార్గం ఇదే, రక్షణ మార్గం. ఇక చచ్చేంత వరకు దిగులేదని చెప్పా.